పరశురాముడనురా నే పరాక్రమంతుడ భుజ బలరిపుడను పరశురాముడనురా.
నే పరాక్రమంతుడ భుజ బలరిపుడను పరశురాముడను రా.
నే పరాక్రమంతుడ భుజ బలరిపుడను పరశురాముడనురా.
నే పరాక్రమంతుడ భుజ బలరిపుడను పరశురాముడను రా.
ధరణి లోపల తండ్రి రాజులను పరగ గెలిచిన పరశురాముడన్.
ధరలోపలనే తండ్రి రాజులను పరగ గెలిచిన పరశురాముడన్.
ధరణి లోపల తండ్రి రాజులను పరగ గెలిచిన పరశురాముడన్.
ధరలోపలనే తండ్రి రాజులను పరగ గెలిచిన పరశురాముడన్.
పరశురాముడనురా నే పరాక్రమంతుడ భుజ బలరిపుడను పరశురాముడనురా.
నే పరాక్రమంతుడ భుజ బలరిపుడను పరశురాముడను రా.
తల్లియు రేణుక ఎల్లమ్మయురా తండ్రియు జమదగ్ని మునిరా.
తల్లి రేణుక ఎల్లమ్మయురా తండ్రి జమదగ్ని మునిరా.
తల్లియు రేణుక ఎల్లమ్మయురా తండ్రియు జమదగ్ని మునిరా.
తల్లి రేణుక ఎల్లమ్మయురా తండ్రి జమదగ్ని మునిరా.
ఆ పరశురాముడనురా నే పరాక్రమంతుడ భుజ బలరిపుడను పరశురాముడనురా.
నే పరాక్రమంతుడ భుజ బలరిపుడను పరశురాముడను రా.
ధనని కల్పగురిపురమున వెలసిన హరిని స్మరించ
ధరణి కల్పగురిపురమున వెలసిన హరిని స్మరించడి వాడనురా.
హరిని స్మరించటి వాడనురా.
హరిని స్మరించడి వాడనురా.
పరశురాముడనురా నే పరాక్రమంతుడ భుజ బలరిపుడను పరశురాముడనురా.
నే పరాక్రమంతుడ భుజ బలరిపుడను పరశురాముడను రా.
ఒరే సేవక,
అది మహారాజ్, స్వామి ఏమో కోపంగా ఉన్నారు. మీ పూర్వం మీ ఊరు మీ పట్టణము ఈ సభ వారికి వినంజేయుడు.
నా యొక్క నామధేయం పరశురాముడందరు.
మీ యొక్క నామము పరశురాముడు.
నా తల్లి రేణుక ఎల్లమ్మ, తండ్రి జమదగ్నముని.
మీ యొక్క తల్లి మీ యొక్క తండ్రి జమదగ్నముని, తల్లి రేణుకా ఎల్లమ్మ.
ఈ భరతఖండంలో నన్ను నన్ను ఓడించే రాజులెవరు రాజులెవరు ఈ గండ్రగొడ్డలి ఆహుతులైనారు
నిన్ను ఎదిరించిన వారందరూ రాజులు నీ గండ్రగొడ్డలకి ఆహుతైనారు.
అయినారు.
సరే స్వామి.
అయితే సేవక, మిథిలాపురం రాజంబున జనక మహారాజు నింట స్వయంవరం ప్రకటించి ఉండనట.
ఏమి
మనకు ఆహ్వాన ఆహ్వాన పత్రిక వచ్చి ఉన్నదా లేదా?
స్వామి, మనకైతే ఆహ్వాన పత్రిక రాలేదు.
ఒరే జనక మహారాజా, నీకింతటి గర్వమా? ఇప్పుడే వచ్చుండాను కాచుకొనుము. ఎవడో శ్రీరాముడు శ్రీరాముడు సీతను స్వయంవరం స్వయంవరం ఆడి సీతను వివాహమాడు వివాహమాడి ఉన్నాడట.
నేను ఇప్పుడే
ఇప్పుడే వెళ్ళి నేను సీతను గైకొనును.
సరే.
ఇది ఇది స్పీక్. ఒరే రామా, నిలువు నిలువు ఓ రామా తొలగనివ్వను రామా.
నిలువు నిలువు ఓ రామ తొలగనివ్వను రామ.
నిలువు నిలువు ఓ రామా తొలగనివ్వను రామా.
నిలువు నిలువు ఓ రామ తొలగనివ్వను రామ.
నిలువకున్న నిన్ను బట్టి బలిమి చేత దృంచెదాను.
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 నిలువు నిలువు ఓ రామా తొలగనివ్వను రామా.
నిలువు నిలువు ఓ రామ తొలగనివ్వను రామ.
ఒరే రామా, ఒరే రామా, నిలువుము, లేని ఎడల నేను దృంచెదను.
అయ్యా మీరెవరు? ఎవరు మీరలో అయ్యా ఏలా ఈ కోపంబు?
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 ఏలా ఈ కోపంబు చాలించుడి మ్రొక్కెదాను.
ఏలా ఈ కోపంబు చాలించుడి మొక్కెదాను.
ఏలా ఈ కోపంబు చాలించుడి మ్రొక్కెదాను.
ఏలా ఈ కోపంబు చాలించుడి మొక్కెదాను.
ఎవరు మీరలో అయ్యా ఏలా ఈ కోపంబు?
ఎవరు మీరలో అయ్యా ఏలా ఈ కోపంబు?
అయ్యా మీరెవరు?
ఒరే రామా,
ఎందుకై నా పైన ఇంత కోపం నీకు?
ఒరే రామా, ఒరే రామా, పార్థివుల వధించినట్టు పరశురాముడను నేను.
పార్థివుల వధించినట్టి పరశురాముడను నేను.
పార్థివుల వధించినట్టు పరశురాముడను నేను.
పార్థివుల వధించినట్టి పరశురాముడను నేను.
పార్థివుల వధించినట్టు పరశురాముడను నేను.
పార్థివుల వధించినట్టి పరశురాముడను నేను.
వ్యర్థుడా.
వ్యర్థుడను రాముడను గవి నిన్నే సాహించలేను.
వ్యర్థుడ నిన్ను రాముడనగ వినినే సాయించలేను.
వ్యర్థుడను రాముడను గవి నిన్నే సాహించలేను.
వ్యర్థుడ నిన్ను రాముడనగ వినినే సాగించలేను.
ఒరే రామా, నేను పరశురాముడను, నువ్వు కూడా రాముడేనటగా ఈ ధరణిలో ఇద్దరు రాములుండని సహించబోను.
అయ్యా రాముడను నేగాను శ్రీరామచంద్రుడను.
రాముడను నేగాను శ్రీరామచంద్రుడను.
రాముడను నేగాను శ్రీరామచంద్రుడను.
రాముడను నేగాను శ్రీరామచంద్రుడను.
శ్రీరామచంద్రుడను సీతమ్మ భర్తాను.
శ్రీరామచంద్రుడను సీతమ్మ భర్తను.
శ్రీరామ చంద్రుడను సీతమ్మ భర్తను.
శ్రీరామచంద్రుడను సీతమ్మ భర్తను.
రాముడను నేగాను శ్రీరామచంద్రుడను.
రాముడను నేగాను శ్రీరామచంద్రుడను.
నేను రాముడను గాను శ్రీరామచంద్రుడను, సీతమ్మ భర్తను.
ఒరే రామా, నువ్వు రాముడవైనా శ్రీరామచంద్రుడైనా సరే నేను సహించబోలేను. పుచ్చినట్టి శివుని విల్లు పసగ విరిచినట్టు కాదు,
పుచ్చినట్టి శివుని విల్లు పొసగ విరిచినట్టు కాదు.
పుచ్చినట్టి శివులు విల్లు పసగ విరిచినట్టు కాదు.
పుచ్చినట్టి శివుని విల్లు పొసగ విరిచినట్టు కాదు.
చచ్చర ఈ విల్లు నీవు చేత బట్ట చూచెదాను,
చచ్చర ఈ విల్లు నీవు చేత పట్టు చూచెదాను.
చచ్చర ఈ విల్లు నేను చేత బట్ట చూచెదాను.
చచ్చర ఈ విల్లు నీవు చేత పట్టు చూచెదాను.
ఒరే రామా, ఒరే రామా, శిథిలవ్యవస్థమైన శివధనుసును విరచడం కాదు, ఈ విల్లు చేత పట్టుము చూచెదను.
ఒరే దురహంకారి, తెమ్మి నీ ధనసు కోపంబు వచ్చె నా మదికి.
తెమ్మిని ధనసు కోపంబు వచ్చె నా మదిలో.
తెమ్మి నీ ధనసు కోపంబు వచ్చె నా మదికి.
తెమ్మిని ధనసు కోపంబు వచ్చె నా మదికి.
ఇమ్మై శ్రీ కల్పగూరి శ్రీహరినని తెలియుమే.
ఇమ్మై శ్రీ కల్పగూరి శ్రీహరినని తెలియును.
ఇమ్మై శ్రీ కల్పగూరి శ్రీహరినని తెలియుమే.
ఇమ్మై శ్రీ కల్పగూరి శ్రీహరినని తెలియుము.
తెమ్మి నీ ధనసు కోపంబు వచ్చె నా మదికి.
తెమ్మిని ధనసు కోపంబు వచ్చె నా మదికి.
ఒరే ద్రోహంకారి, నాకు కూడా కోపం కలుగుతున్నది. తెమ్మి నీ ధనసు.
మీదికి లేవట్టు. జై బలో రాజా రామచంద్ర మహారాజ్ కి.
ఇటు తిరుగుమాడదు. అపరాధిని అపరాధిని కృపజూడుము శ్రీరామ,
అపరాధిని అపరాధిని కృప చూడుము శ్రీరామ.
అపరాధిని నపరాధిని కృపజూడుము శ్రీరామ.
అపరాధిని అపరాధిని కృప చూడుము శ్రీరామ.
సీతమ్మ నీ పత్ని శ్రీలక్ష్మీ నాయక,
సీతమ్మ నీ పత్ని శ్రీలక్ష్మీ నాయక.
సీతమ్మ నీ పత్ని శ్రీలక్ష్మీ నాయక.
సీతమ్మ నీ పత్ని శ్రీలక్ష్మీ నాయక.
గర్వాంధకారము చే ఎన్నెన్నో మాటలంటే
గర్వాంధకారము చేయెన్నెన్నో మాటలంటే,
గరువాంధకారము చేయెన్నెన్నో మాటలంటే,
గర్వాంధకారము చేయెన్నెన్నో మాటలంటే,
నా తప్పులు క్షమించు శ్రీరామ రఘురామ,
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 అపరాధిని నపరాధిను కృపజూడుము శ్రీరామ,
అపరాధిని అపరాధిని కృప చూడుము శ్రీరామ,
కృపజూడుము శ్రీరామ.
కృప చూడుము శ్రీరామ.
రాఘవ రామచంద్ర, మీరు మీరు సాక్షాత్తు ఆ హరి అని తెలుసుకో తెలుసుకుంటుని నన్ను క్షమింపు స్వామి.
ఇక నిజం తెలుసుకుంటేవిగా, ఇక తొలగుము.
Right sir.
Hello.